ఓ కొండముచ్చు ప్రతిరోజు ఆ పాఠశాలకు వచ్చి ఆవరణలో ఉన్న సరస్వతి అమ్మవారి విగ్రహం ముందు ధ్యానం చేయడం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఆ కొండముచ్చు ఎవరిని ఏమనకుండా గంటపాటు సరస్వతి అమ్మవారి ముందు ధ్యానం చేసుకొని వచ్చిన దారినే వెళ్ళిపోతుంది. ఈ విచిత్ర సంఘటన అందరినీ అయోమయానికి గురిచేస్తుంది. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొత్తూరు ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఈ వింత సంఘటన జరిగింది. ఓ కొండముచ్చు పాఠశాల ప్రాంగణంలోని సరస్వతీమాత విగ్రహం ముందు కూర్చొని ధ్యానం చేయడం ఆశ్చర్యంగా మారింది. వారంలో కనీసం 3 రోజులు ఇలా కొండముచ్చు సరస్వతి అమ్మవారి విగ్రహం ముందుకు వచ్చి ధ్యానంలో నిమగ్నమవుతుంది. ఆ కొండముచ్చును అక్కడున్న విద్యార్థులు, ఉపాధ్యాయులు ఎవరూ డిస్టర్బ్ చేయడం లేదు. ఒక మూగజీవి దేవత విగ్రహం వద్ద ఇలా ధ్యానం చేయడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ వీడియోలు చిత్రీకరించిన పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో సరస్వతి అమ్మవారి వద్ద కొండముచ్చు ధ్యానం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.